రాగల పదేళ్లలో అణుయుద్ధం జరిగే అవకాశం ఉందంటున్నారు టెస్లా అధినేత ఎలన్ మస్క్. ఎక్స్లో ఓ యూజర్ పోస్టుకు సమాధానంగా ఈ వ్యాఖ్యలు చేశారు. హంటర్ యాష్ అనే ఓ యూజర్ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టాడు. అణ్వాయుధాలున్న ప్రధాన దేశాల మధ్య యుద్ధం జరగదని సదరు దేశాధినేతలు నమ్ముతున్నారన్నాడు. కాబట్టి ఆ దేశాలపై బయట శక్తుల నుంచి ఎలాంటి ఒత్తిడి ఉండదన్నారు. దీనికి ఎలన్ మస్క్ బదులిస్తూ అణుయుద్ధం రాబోయే పదేళ్లలో జరుగుతుందని పేర్కొన్నారు. ఎలన్ మస్క్ తన వ్యాఖ్యలపై ఎలాంటి వివరణ ఇవ్వలేదు. కాకపోతే రాబోయే ఐదు నుంచి పదేళ్లలో అణుయుద్ధం జరుగుతుందన్నారు. అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ రెండోసారి ప్రమాణం చేశాక డోస్ అనే శాఖ ఏర్పాటు చేస్తారు. ఇందులో మస్క్ పనిచేస్తారు. అలాంటి ఉన్నత పదవిలో పనిచేసిన వ్యక్తి అణుయుద్ధం గురించి మాట్లాడడం హాట్ టాపిక్గా మారింది. ఎలన్ మస్క్ చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ కొందరు యూజర్స్ గ్రోక్ను అడిగారు. అందుకు బదులిచ్చిన గ్రోక్ ఎలన్ మస్క్ తన పోస్టుకు సంబంధించి వివరాలు వెల్లడించలేదని తెలిపింది. ఆయన చేసిన ప్రకటన ఆధారంగా సామూహిక వలసలు, రాజకీయ కారణాలతో యూరప్, యూకేలో అంతర్యుద్ధం జరగవచ్చని మస్క్ హెచ్చరించి ఉండవచ్చని తెలిపింది.